శ్రీవారి దర్శనానికి మనం వెళ్ళినప్పుడు స్వామిని చూసి ఏదో కోరిక కోరుకోవాలని అనుకుంటాము. కానీ బంగారు వాకిలికి వెళ్ళగానే ఏమీ గుర్తుకు రాదు. ఎందుకంటే గరుడు స్వామికి ఎదురుగా ఉంటాడట. అప్పుడు మనం క్యూలోకి వెళ్ళి స్వామికి ఎదురుగా నిలబడగానే మనకు స్వామివారికి మధ్యలో గరుడు ఉంటాడు. అప్పుడు జరిగే ఒక అద్భుతం ఏమిటంటే మనము అధిక శక్తి క్షేత్రంలోకి వెళ్తాము. అప్పుడు మానవ శక్తి పనిచెయ్యదు, అంటే మన మైండ్ బ్లాక్ అయిపోతుందట. ఆ క్షణంలో ఏమీ గుర్తుకు రావు. గోవిందా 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 అంటూ దర్శనం చేసుకుంటూ బయటకు వస్తాము. బయటకు వచ్చినప్పుడు మాత్రం మన ప్రపంచంలోకి వచ్చినట్లు అనిపిస్తుంది. మీకు కూడా ఇలా అనిపించిందా? అయితే కామెంట్ చేయండి. కానీ జ్ఞానోదయం పొందిన సిద్ధులు, యోగులు ఈ శక్తి ప్రభావితానికి లోనవ్వరట. మనలాంటి సాధారణ మనుషులు మాత్రమే ఈ అధిక శక్తి ప్రభావితులు అవుతారు. ఆ సమయంలో స్వామివారిని చూసిన దానిని కూడా మనం మర్చిపోతామట. అందుకే స్వామివారి.